బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మొదలైనది యుద్ధం, గెలుపు ఎవరిదో చూద్దాం, ఏయ్ ధూమ్ ధామ్ ధూమ్ ధామ్. ఈ పాట ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి జంప్ అయిన ఒక దానం నాగేందర్ అతే అందరూ పార్టీలోకి వెళ్ళాడు కదా, పోయి పోయి కాంగ్రెస్ తోటి వెళ్ళాలి ఎప్పుడు చూసినా. అంటే ఆయన ఆయన ఏదో ఆయన ఏదో కాంగ్రెస్లో మంత్రి పదవి ఇస్తారని పోయిళ్ళు, కానీ వాళ్ళతో నుండి పెట్టుకున్నాడు. ఇదొక విడ్డూరు ముచ్చట చూసుకుంటే ఖైరతాబాద్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు. కాంగ్రెస్ పార్టీ సభలో దానం నాగేందర్ వర్సెస్ వేట వార్లేరు దగ్గర నిజంగా దా దానం నాగేందర్ రెడ్డి. ఖైరతాబాద్ కాంగ్రెస్ పార్టీలో వర్గపోరు. కాంగ్రెస్ పార్టీ సభలో Danam Nagender versus corporator Vijaya Reddy. Banjara Hills lake వ్యూలో జరిగిన నియోజకవర్గ స్థాయి సభలో వాగ్వాదానికి దిగిన దానం నాగేందర్ మరియు విజయారెడ్డి. దీంతో పోటాపోటీగా నినాదాలు చేసిన ఇరు వర్గాల అనుచరులు కక్ష క్రమశిక్షణ లేకుండా వ్యవహరిస్తున్నారని అసంతృప్తితో వెళ్లిపోయిన డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి. నిజానికి చెప్పాలంటే మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి అంతో కొంత బుద్ధి ఉంటే దానం నాగేందర్ రెడ్డిని మీ కాంగ్రెస్లో చేర్పించకపోయేటోళ్ళు. మంత్రి పదవి ఇయ్యలేదని దానం నాగేందర్ రెడ్డి దుమ్ము తిరుపుతాడు అనుకో. కాంగ్రెస్ పార్టీ వల్ల ఇజ్జత్ ఇస్తాడు. నిజం నిజం చెప్పుకోవాలంటే ఈ వీడియో ఒక్కసారి ప్లే చేసుకునే ప్రయత్నం చేస్తే ఏయ్ వేయండి కానివ్వండి కానివ్వండి ఏయ్ బాధ్యతలు ఆడతారు. నిజానికి డిసిప్లిన్కి మారు పేరు దానం నాగేందరు. నిజానికి మీరు గుర్తుపెట్టుకోవాలా, కాంగ్రెస్ పార్టీని గ్రౌండ్ నుంచి బొంద పెట్టాలంటే రేవంత్ రెడ్డి అటు నుంచి వస్తున్నాడు. ఇక అంతో కొంత విలువ ఉన్నదాన్ని ఇటు కొస నుండి నడుపుకుంటూ పోతూ ఉన్నాడు. విచిత్రం అంటే ఇది మామూలు ఉద్యమాలు కాదు, ఎన్నో ఉద్యమాలు జరుగుతూ ఉంది. కాంగ్రెస్ కాంగ్రెస్లో కొట్టుకొని చచ్చిపోయేటట్టున్నారు. ఇన్ని రోజులుగా వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు కదా, వాళ్ళ వాళ్ళ దాంట్లోనే విలువ లేదు, వాళ్ళ వాళ్ళ దాంట్లోనే డిసిప్లిన్ లేకుండా పోయింది. ఇప్పుడు వచ్చేసి ఏమైపోయిందంటే మిత్రులారా, ప్రజలే ఎమ్మెల్యేను కొడతా ఉన్నారు. అందులో దానం నాగేందరు హైలైట్ ట్విస్ట్. ఎట్లాంటి ట్విస్ట్ అంటే ప్రజలు ఎమ్మెల్యేలను తిడుతూ ఉన్నారు, అదేవిధంగా వాళ్ళలో వాళ్ళు కొట్టుకొని చేస్తున్నారు. కానీ మధ్యలో ఉండి ఇటు బీఆర్ఎస్ వద్దామని ప్లానే ఉంది, కానీ మొత్తానికి కాంగ్రెస్ని బొంద పెట్టి సర్వనాశనం చేసి మొత్తం ఆగంపాలు చేద్దామని ఆలోచనతో దానం నాగేందరు అటు ఇటు కాకుండా మధ్యవర్తిగా వ్యవహరిస్తూ ఆ యొక్క విజయారెడ్డి ఆమెని తదితర ఇంకో నాయకుడిని ఆ నుంచి స్టేజ్ దిగి పారిపోయేలా చేసిండు. ఒక వ్యక్తి ఏ ఊకోండి ఊకోండి అందరు చూస్తూ ఉన్నారు, డిసిప్లిన్గా ఉండరు అనుకుంటా మైక్లో వరుతున్న తీరు మనకు అవపడతా ఉంది. నిజానికి చూసుకుంటే మాత్రం ఇంత ఘోరంగా అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సర్వనాశనం అవ్వడానికి దానం నాగేందర్ ఒక్కడు చాలు. లేపి ఏట్లేయాలంటే ఆయన తర్వాత ఏదైనా.